హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. కరివేపాకు పొడి అండి, ఇది పూర్ణ ఉందండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్ణ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ కరివేపాకు చెట్టు ఉందంటండి. కరివేపాకు తెచ్చుకుంది. తెచ్చుకుని కరివేపాకు పొడి చేస్తానండి అంటే నేను వీడియో తీసానండి. మా స్టైల్లో ఎలా చేస్తారో మీకు చూపిద్దామనేసి వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఒక 12 ఎండుమిరగాయలు, 15 ఎండుమిరగాయలు తీసుకునండి, ముక్కలు కోస్తుంది. అలాగే ఒక వెల్లుల్లిపాయ అండి చితక కొట్టుకుని ఒక పక్కన పెట్టుకుందండి. ఈ లోపల గ్యాస్ మీద కరివేపాకు శుభ్రంగా కడిగేసండి కొద్దిగా డాబా పైన ఆరబెట్టిందండి. ఆరబెట్టి గ్యాస్ మీద వేపుతుందండి. నూనె వేయకుండా వేపుతుందన్నమాట. కరివేపాకు అంటే అండి జుట్టుకి మంచిదంటండి, కళ్ళుకు మంచిది, అన్నిటికీ మంచిది ఈ కరివేపాకు. గ్యాస్ మీద వేపుతుందండి. గలగలమన్న సౌండ్ వచ్చేలాగా వేపాలి. అలా వేపితేనండి మిక్సీలో టక్కని మనకి పౌడర్ అయిపోద్ది అనమాట. అలాగే నువ్వులు వేసిందండి, 2 స్పూన్లు నువ్వులు, ఒక 2 స్పూన్లు శనగపప్పు, అలాగే పుట్నాలు, 4-5 జీడిపప్పులు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా చింతపండు. చింతపండుతో పాటు కొద్దిగా బెల్లం రవ్వ కూడా వదిలిందండి. బెల్లం పౌడర్ కొద్దిగా వేసిందండి. మా కోనసీమ స్టైల్లోనండి. ముందుగా నూనె ఏం వేయలేదండి. నూనె వేయకుండానే నువ్వులు వేసి కొద్దిగా వేపుతుందండి. మీరైతే ఎలా చేసుకుంటారండి? నాకైతే కామెంట్లో చెప్పండి మీరు ఎలా చేసుకుంటారో. మేమైతే ఎలా చేసుకుంటామండి. అదిగోండి, అలా దూర రంగు వచ్చేలా వేపాలి. వేపిన తర్వాత మనం అన్నీ తయారు చేసుకున్న ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. ముందుగా పల్లీలు, జీడిపప్పు, తర్వాత శనగపప్పు. నాకు మధ్యలో మ్యూజిక్ పెడతాం రావట్లేదండి. వీడియోలు చేస్తున్నానండి, పెట్టేస్తున్నాను, కానీ ఎవరన్నా ఒక్కళ్ళ సపోర్ట్ ఉంటే సరిపోద్దండి. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా నాకు సపోర్ట్ ఉంటారా? ఓన్లీ చెప్పడం అలా కాదమ్మా ఇలా చేయాలి, ఇలా కాదమ్మా అలా చేయాలి అని చెప్తే బాగుంటుందండి. ఎల్లుల్లిపాయలు వేసండి, శుభ్రంగా వేయించుకుంటుందండి. దోరగా వచ్చేలా వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత అండి ధనియాలు అన్నీ వేసేసిందండి. అన్నీ వేసేయచ్చు. ముందుగా ఏంటంటే ఎండుమిరగాయలు అవి మాడిపోతాయి అనేసి కొద్ది అవి వేగిన తర్వాత ఎండుమిర్చి చేసుకోవాలండి. మాడకూడదు కదా మనకి. ఇలా ఎండుమిరగాయ అండి ఇలా ఎరగాలి, ఇరిగిలాగా వేసుకోవాలి ఈ కరివేపాకు పొడికి. అలాగే కరివేపాకు కూడా మనం చేత్తో ఇలా నలిపితే పొడవైపోవాలి, అలాగా వేగాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. స్పీడ్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా అనేసి. వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా కరివేపాకు వద్దు ఉంటే ఇలా ట్రై చేయండి. కొద్దిగా పసుపు వేసిందండి, కొద్దిగా కళ్ళుప్పు అండి, చింతపండు, అదిగోండి మిక్సీ పట్టేసింది. అన్నీ వేసేసి మిక్సీ పట్టేసింది. మిక్సీ అయితే నేను చూపించలేదండి. అన్నీ కలిపి 2 సార్లు మిక్సీ పట్టిందండి. ఇలా పౌడర్ కింద వచ్చేసింది. కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయిందండి. కాకపోతే టేస్ట్ చూశాను, చాలా చాలా బాగా చేసిందండి పూర్ణ. నాకైతే ఒక చిన్న డబ్బాడ పెట్టింది. కరివేపాకు పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకి రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుని తింటే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.